హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ టైంలో మా పిల్లలు ఇప్పుడే వచ్చారండి స్కూల్ నుంచి. సో వాళ్ళకి ఏదన్నా వెరైటీగా స్నాక్స్ చేసి పెడదాం అనుకున్నాను. సో కొంచెం వెరైటీగా ట్రై చేద్దామని చెప్పి ఆలు కట్లెట్ అయితే చేయబోతున్నానండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా, చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవడానికి చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఓకే, స్టార్ట్ చేద్దాం. దానికి కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందుగా అయితే మూడు బంగాళదుంపలు తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే ఒక క్యారెట్ అండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి అండి. అలాగే కొత్తిమీర, అలాగే గరం మసాలా, అలాగే కార్న్ఫ్లోర్ అండి. అలాగే మూడు గుడ్లండి. సో ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామండి. సో ముందుగా అయితే బంగాళదుంపల్ని ఈ పైన చెక్క అయితే తీసేసుకుందామండి. ఈ చెక్కు తీసిన తర్వాత దీంతో తురిమేసుకుందాము. సో ఆలు అంటే ఆలుతో ఫ్రై అయినా ఏదైనా బాగా ఇష్టపడే ఇష్టపడతారండి బాగా పిల్లలైతే. సో అలాగే కట్లెట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదండి, చక్కగా నీట్గా అయితే చెక్క అంతా తీసేసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా ఊరికే ఇలాగ పై పైన ఇలా అనుకోవాలండి. ఇలా తీసేసుకొని నీట్గా కడిగేసుకొని ఇంకా దాంతో తురిమేసుకోవాలన్నమాట. సో చక్కగా నీట్గా అయితే కడిగేసి పెట్టుకున్నానండి చెక్కు తీసేసిన తర్వాత. అలాగే ఇప్పుడు వీటిని సన్నగా, ఇవి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో చక్కగా సన్నగా వచ్చేలాగా తురిమేసుకుందామండి.
చూసారు కదండి, ఇట్లాగా చక్కగా సన్నగా అయితే తరిగేసుకుందామండి. ఇవి ఎంత సన్నగా వస్తే అంత బాగుంటుందండి కట్లెట్ చేయడానికి కానీ టేస్ట్ కానీ చక్కగా మగ్గిపోద్ది అనమాట దుంప అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎట్లా వస్తుందో, ఇలాగా సన్నగా రావాలండి. అలాగే క్యారెట్ కూడా తురిమేసుకుంటున్నానండి ఇలాగే సన్నగా. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే తరిగి పెట్టేసుకున్నాను, ఇట్లా తురిమేసుకున్నాను అనమాట సన్నగా, చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లో అయితే దీన్ని రెండింటిని వేసేసుకుందామండి. సో ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ ఇంకా పొటాటోని అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చక్కగా దీన్ని ఇట్లా రెండు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. సో చక్కగా ఇలా అనుకొని వేసుకుంటే చక్కగా కలిసిపోద్దండి. అలాగే కొత్తిమీర మొత్తం, అలాగే కార్న్ఫ్లోర్ అండి. నేనైతే ఒక చిన్న కప్పు తీసుకున్నాను అనమాట. అలాగే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అండి. అలాగే కొంచెం కారం అండి. అలాగే ఇప్పుడు గుడ్డును కూడా బ్రేక్ చేసుకొని వేసేసుకుందామండి. అలాగే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలండి, మొత్తం కలిసిపోయేలాగా. చక్కగా పొటాటో తురుముకి ఇంకా క్యారెట్ తురుము మొత్తం కలిసిపోవాలన్నమాట. సో కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి.
సో చక్కగా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి, పెద్దగా కష్టం ఉండదు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా చూసారు కదండి, చక్కగా మొత్తం మిక్స్ అయితే చేసేసుకున్నాను, మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని రెడీ చేసేసుకుందాము. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద అయితే పాన్ పెట్టేస్తున్నాను. ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే ఉండాలి కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. వేడి రాగానే అంటే అవి ఫ్రై అవ్వాలి కాబట్టి దానికి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వేడి రాగానే ఇంకా వేసేసుకుందాము. కట్లెట్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనమైతే కట్లెట్ వేసేసుకుందామండి. చక్కగా ఇలా తీసుకొని మనం గుడ్డు కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మొత్తం ఇట్లా తీసుకొని చక్కగా ఇలా చూసారు కదా, నేను మూడు అయితే వేసుకున్నాను. ఇంకా ఇవి తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అట్లా అట్లా వేసేసుకోవడమేనమాట. సో చూసారు కదా, చక్కగా అయితే అడుగున ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని తిప్పేసుకుందామండి. సో ఇలాగనమాట. చూసారు కదా, చక్కగా అయితే కాలింది, ఫ్రై అయిందనమాట. చూసారు కదండి, చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చినాయో. మనం ఎగ్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చాలా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనమాట ఇది. సో చక్కగా ఇలా వంపేసుకొని ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకోవచ్చండి. సో చక్కగా చక్కగా ఇలాగా మళ్ళీ వేస్తున్న ప్రతిసారి ఇలా కలిపేసుకొని ఇలా అయితే వేసుకోవాలండి. పిల్లలకి కొంచెం మా వెరైటీగా ఉంటే ఇష్టపడతారు కండి, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఇట్లా వెరైటీగా అయితే చేస్తున్నాను.
సో రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి స్నాక్స్. చూసారు కదా ఎంత బాగా కాలుతున్నాయో, చక్కగా మంచి స్మెల్ కూడా వస్తుంది. మనం అంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కదా, కొత్తిమీర ఇంకా గరం మసాలా పౌడరు ఇంకా ఫ్లేవర్ రెండు కలిసి చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో అలాగే మంచి టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఆయిల్ కూడా ఏమి ఉండదండి పెద్దగా దీంట్లో. అది ఉడికి ఉడికిన తర్వాత చాలా డ్రైగా ఉంటుందండి, అసలు ఆయిల్ ఆయిల్గా కూడా ఉండదన్నమాట. చాలా త్వరగా అయిపోద్ది. మనం బంగాళదుంపలు ముక్కలు కట్ చేసే కంటే ఇలాగా తురుముకుంటే ఏంటంటే ఊరికే మగ్గిపోద్ది అనమాట. అందుకని చెప్పేసి చాలా సన్నగా వీలైనంత వరకు చాలా సన్నటి తురుము ఉంటుంది కదా, దాంతో తురిమేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. చక్కగా మనం ఎగ్ యాడ్ చేస్తాం కాబట్టి జ్యూసీ జ్యూసీగా చక్కగా ఉంటుందండి. లాస్ట్లో ఇట్లా మామూలుగా వేసుకున్నప్పుడు ఈ కొంచెం ఆమ్లెట్ ఏదైతే ఉందో ఈ జ్యూస్ని కూడా పై పైన ఇట్లా పోసుకుంటే మనం తిప్పుకున్నప్పుడు చక్కగా వేగిపోద్ది అనమాట. సో ఉల్లిపాయలు కూడా చాలా సన్నగా తరిగితే చక్కగా పిల్లలు ఇంకా ఏది తీయడానికి ఉండదండి. అట్లా ఆమ్లెట్ కదా కలిసిపోద్ది అనమాట. ఇక అలాగా దాంట్లో ఆ ఫ్లేవర్తో ఈ కట్లెట్ అయితే తినేస్తారు ఏది ఉంచకుండా. పచ్చి మనకి ఇంకా బాగా అంటే బాగా ఫ్రై అవ్వాలనుకుంటే ఇలా తిరగదిప్పుకొని కూడా మళ్ళీ కాల్చుకోవచ్చండి. చక్కగా కాలిపోద్ది అనమాట, మగ్గిపోతాయి లోపల ఇంకా. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో ఆలు కట్లెట్ అయితే. సో చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే చేసేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పొటాటో మంచి టేస్ట్. సో చక్కగా ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నాము. మంచి టేస్ట్ అండి, తింటుంటే మామూలుగా ఉండదు. సో ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి మరీ చెప్తాను మీకు.
సో చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది అనమాట. సో సాస్ వేసుకొని ఇలా తింటేనండి మామూలుగా ఉండదు. వేడి వేడిగా మామూలుగా లేదండి, సూపర్ అంటే సూపర్గా ఉంది.
వేడి వేడి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా ఆలు కట్లెట్ అయితే చేసుకున్నామండి. సో ఎలా చేసుకున్నామో మీరు కూడా చూసేసారు కాబట్టి సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలన్నమాట. సో రేపు మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ అండి.